అందరికీ నమస్కారం అండి. AAMARAVATI BANK AUCTION PROPERTIESకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం రెండున్నర కిలోమీటర్ దూరంలో ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి commercial G plus two building అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇంతకుముందు కూడా ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట. అప్పటికన్నా కూడా మనకి దాదాపుగా పన్నెండు లక్షల దాకా చాలా తక్కువగా ఇప్పుడు ఈసారి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ కొత్తపేట ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉండే కమర్షియల్ బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అనమాట. సో చూస్తున్నారు కదండి, మనకి మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఇటు కొత్తపేటకి అదేవిధంగా ఇన్నర్ రింగ్ రోడ్కి కూడా చాలా దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది. So Raju's garden prime location దగ్గర అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఈ బిల్డింగ్ అనమాట అండి. ఇది మొత్తంగా యాభై ఏడు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G plus two semi commercial building అండి. ఇది రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి తక్కువ ఉంటుందండి, లోతు అనేది ఎక్కువ వస్తుంది అనమాట. ఇది మనకి రెంట్స్కి ఇచ్చుకున్నా కానీ సుమారుగా మనకి ముప్పై నుంచి ముప్పై ఐదు వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట. సో ఇంతకుముందు ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్లో డెబ్బై ఐదు లక్షల ఆర్పీ ప్రైస్ అనేది పెట్టారండి. కానీ ఈసారి మనకి కేవలం అరవై మూడు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. దాదాపుగా మనకి పన్నెండు లక్షల దాకా తగ్గించారండి ఆక్షన్లో. సో ఈసారి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి అరవై మూడు లక్షలు అనేది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఒకవేళ కాంపిటీటర్ ఎవరు రాకపోతే మనకి ఆ రేటుకి కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఇది మనకి మెయిన్ రోడ్ ఫేసింగ్ కాబట్టి ఇక్కడ గజం వాల్యూ అనేది సుమారుగా లక్ష రూపాయల నుంచి లక్ష ఇరవై వేల దాకా ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట. అలానే ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా మంచి ప్రాపర్టీ అండి. సో మనకి ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట అండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే లోపల విజిటింగ్ ఏర్పాటు చేస్తామండి. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఓకే అండి, thank you.